గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి మహాగురువు శ్రీమద్భాగవత శ్రీకృష్ణ దేశికేంద్రుల ప్రభువరులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ కందార్థ ధరువులలో అను రాజగ్రంథములోని ఈ యొక్క ఆరవ కందార్థాన్ని మనము గురు కరుణతో విచారించుకుంటున్నాము, మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఈ అచలబోధ సాంప్రదాయక గురుస్తోత్రమును చేయుచున్నాడు ఈ కందార్థములో. శ్రీమించు అచల బోధను ఏ మహానీయుండు చేసి ఎగజల్లెనో ఈ భూమిన్ సుజనుల కొరక రామడుగను వయుజ శివ రమాదీక్షితుల తలచేయప్ప రావు గుణతతుల ప్రేమతో బొగడినే భూమా నిర్చరు పరశు రమా సీతారామ స్వామికి మ్రోకి శివ రమా దీక్షితులం తలచేయప్ప రావు గుణతతులం అని చెప్తున్నాడు. ఇక్కడ శ్రీమించు నచల బోధను అంటున్నాడు. ఇక్కడ అంటే ఈ యొక్క స్త్రీ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ శ్రీమించినటువంటిదే అచల బోధ అని అంటున్నాడు. ఇక్కడ స్త్రీ అంటే మనకు నానా అర్థములు గోచరమవుతున్నవి. ఎట్లా అంటే స్త్రీ అంటే శుభకరమైనటువంటిదని, క్షేమకరమైనటువంటిదని, మంగళకరమైనటువంటిదని, మరి ఈ శ్రీ అంటే సంపద అని నానా అర్థాలు మనకు తెలియబడుతున్నవి. కాబట్టి మరి ఇక్కడ ఈ శ్రీ అనేటువంటిది మరి ఇక్కడ ఏమి అని అంటే ఈ లక్ష్మి అనేటువంటిది అని కూడా చెప్పబడుతుంది కదా. ఈ లక్ష్మి అని అన్నప్పుడు మరి ఈ అష్ట ప్రకృతులతో ఆనందించేటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పినారు కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అని అంటే శ్రీకృష్ణ పరమాత్మకు మరి 8 మంది భార్యలు అని చెప్పి మనకు చెప్పినారు కదా. మరి ఇక్కడ ఎవరు ఆ అష్ట భార్యలు అంటే ఈ అష్టమహిషులు అనేటువంటి వారే ఇక్కడ అష్ట ప్రకృతులు అనేటువంటి వారు. అంటే ఈ అష్ట ప్రకృతులు అని అంటే ఏమి ఇక్కడ అంటే పంచభూతములు 5, మహదాంకారము, మహత్తు, అవ్యక్తము, ఈ 8 ఇవి అష్ట ప్రకృతులు. మరి అష్టప్రకృతులతో ఆనందించేటువంటి వాడు, క్రీడించేటువంటి వారు ఎవరిక్కడ అంటే ఆ బ్రహ్మం అనేటువంటి పరమాత్మనే. మరి ఇక్కడ మన శరీరంలో చూసినట్లయితే మరి శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటువంటి వాటితో ఈ మనోబుద్ధి అహంకారములు అనేటువంటివి ఏవైతే ఉన్నవో ఈ యొక్క అక్కడ బ్రహ్మాండం యందు పంచభూతములు అని చెప్పుకున్నప్పుడు ఇక్కడ అవి మన శరీరం లోపల శబ్ద స్పర్శ రూప రసగంధములు, తర్వాత అక్కడ అవ్యక్తము మహత్తు మహదహంకారం అని చెప్పుకున్నాము కదా. ఇక్కడ అవి మనోబుద్ధి అహంకారములుగా ఇవి 8, ఇవి మన లోపల అష్ట ప్రకృతులు. మరి అష్ట ప్రకృతితో ఎవరు ఆనందిస్తున్నారు అంటే ఆత్మనే. మరి కాబట్టి ఈ యొక్క చంద్రునికి షోడశ కళలు అని చెప్తారు. అంటే విధియ నుండి పౌర్ణమి వరకు 14 రోజులు, మరి చతుర్దశి త్రయోదశి కలిపితే అవి 16. అంటే ఈ 16 మరి షోడశ కళలతో పరిపూర్ణంగా ప్రకాశించేటువంటి వాడు చంద్రుడు అని చెప్తారు కదా. మరి ఇక్కడ ఎవరు ఇక్కడ అంటే చంద్రుడు ఇక్కడ అంటే ఈ 16 కళలు ఇవే అంటే ఇక్కడ మరి జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణేంద్రియములు 5, 15 ప్లస్ జ్ఞానము. ఈ 16తో కూడుకున్నటువంటి వాడే ఈ యొక్క ఎరుక. కాబట్టి ఆత్మ ఈ 16 కళలతో ప్రకాశించేటువంటి వాడే ఈ యొక్క ఆత్మ అనేటువంటి వాడే ఎరుక. కాబట్టి ఈ ఎరుక అని అన్నప్పుడు మరి ఈ స్త్రీ అంటే ఇప్పుడు మనం దేని చెప్పుకోవాలి అంటే మన బోధ ప్రకారముగా ఈ ఎరకనే. కాబట్టి ఎరక అనేటువంటిది అది ఆత్మస్వరూపము, అది బ్రహ్మము, అది ఏ సృష్టికి మూల పదార్థం అయితే ఉన్నదో ఆ పదార్థము గురించి మనకు పోయిన కందార్థములు అది కళ అని చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే ఆ మూలమైనటువంటి ఆ పదార్థమునకు, ఆ ఆత్మ పదార్థమునకు, ఆ ఎరక అనేటువంటి దానికి అతీతమైనటువంటిది ఇది శ్రీమించిన అచల బోధ. కాబట్టి ఈ శ్రీమించిన అచల బోధను మరి ఏ మహనీయుండు చేసి ఎగజల్లెను ఈ భూమిని సుజనుల కొరకు అంటున్నాడు. అంటే ఏ మహనీయుడు చేసి ఎగజల్లెను ఈ భూమిని సుజనుల కొరకు అని అన్నప్పుడు మరి ఆ మహనీయుడైనటువంటి ఎవరిక్కడ ఈ యొక్క ఈ అచల గ్రంథముని సిద్ధాంతము చేసినటువంటి మహానుభావుడు శివరామ దీక్షితుల వారు. ఈ శివరామ దీక్షితుల వారు మరి ఈ అచల గ్రంథం అనేటువంటి దానిని మరి రచించి ఈ లోకానికి ఎగజల్లినటువంటి మహానుభావుడు. ఈ బోధనంతా కూడా మొట్టమొదటి పరంపరలో ఈ దీక్షిత సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారు ఈ గ్రంథమును చేసి, అచల గ్రంథమును చేసి మరి యొక్క ఈ ప్రబోధనంతా కూడా మనకు ఎగజల్లినటువంటి మహానుభావుడు. అంటే ఈ ఎగజల్లినటువంటి మహానుభావుడు అని అంటే మరి ఎగజల్లినటువంటి ఒక మరి తనకు లభ్యమైనటువంటి ఏ ధనమైతే ఉన్నదో ఆ అచల ప్రబోధ అనేటువంటిది ఏదైతే ఉన్నదో మరి అది ఆ ధనము తనకు తాను సంపాదించుకున్నదా అంటే కాదు. అది మహర్షిలో అయినటువంటి మరి శ్రీధరస్వామి నుండి ఆ శ్రీధరస్వామి తనకి ఆ తన తపోశక్తినంతా కూడా ఆ ప్రబోధనంతా కూడా దారపోసినటువంటి మహానుభావుడు. మనకు శ్రీరామచంద్రునికి విశ్వామిత్రుడు అతని యొక్క శక్తిని అంతా దారపోసినట్లు మనకు రామాయణంలో చెప్తారు కదా. మరి ఆ విధంగానే హరిశ్చంద్రుని ఎన్నో కష్టాలు పెట్టి విశ్వామిత్రుడు తన తపోశక్తినంతా కూడా మరి ఆ యొక్క హరిశ్చంద్రునికి లాస్ట్కు ఆ తపోశక్తినంతా దారపోసినట్లు మనకు చరిత్ర చెప్తుంది కదా. మరి ఇక్కడ భృగుమహర్షి సప్త ఋషులు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ సప్త ఋషులలో ఉన్నటువంటి యొక్క శక్తిని మరి ఇక్కడ త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణుకు అది దారపోసినట్లు మనకు చరిత్రలు చెప్తున్నాయి కదా. మరి ఆ విధంగానే ఇక్కడ అది దాచుకునేటువంటి ధనము కాదు, అది లోక కళ్యాణం కొరకు అది ఎగజల్లేటువంటి ప్రబోధ, లోకం కొరకు అది వచ్చినటువంటి ఆ ప్రబోధనంతా కూడా మరి శివరామ దీక్షితులు శ్రీధరుల స్వామి చే విన్నటువంటి ఏ ప్రబోధ అయితే ఉన్నదో అచల బోధ, మరి దానిని ఎగజల్లినాడు అని మనకు మరి భగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒక కందంలో చెప్పినాడు కదా. ఏమని అంటే, ఈక్షితి శివరామన్వయ దీక్షితులకు బోధ చేసి దిద్దిన సౌమ్య దక్షుని, ఈక్షితి శివరామావ్యయ దీక్షితులకు బోధ చేసి దిద్దిన సౌమ్య దక్షుని శ్రీధరమూర్తిని నిక్షేపముగా తలంచినే వినితుంతున్ అన్నాడు కదా. ఆ విధంగానే శివరామ ఈ క్షితి ఈ భూమి మీద అవతరించినటువంటి శివరామ దీక్షితులకు బోధ చేసినటువంటి సౌమ్య దక్షుడు ఆ శ్రీధరమూర్తి ఆ నిక్షేపమైనటువంటి ఏ నిధి అయితే ఉన్నదో ఆ నిధినంతా కూడా దీక్షితుల వారికి అందజేసినటువంటి మహానుభావుడు. అలాంటి అందజేసినటువంటి ఒక అచల ప్రబోధనంతా కూడా ఆయన అచల గ్రంథముగా రచించి ఈ లోక కళ్యాణము కొరకు ఎగజల్లినాడు కదా. మరి ఆ ఎగజల్లినాడు అని అంటే ఎవరి కొరకు ఎగజల్లినాడు అంటే సుజనుల కొరకు అని అంటున్నాడు ఇక్కడ. శ్రీమించు నచల బోధను ఏ మహానీయుండు చేసి ఎగజల్లున ఈ భూమిన్ సుజనుల కొరకు అంటున్నాడు. అంటే ఈ సుజనులు అంటే ఎవరు ఇక్కడ అంటే ఆ పరిపూర్ణ భావాజ్ఞులనేటువంటి వాళ్ళే సురులు, అంటే దేవతలు. మరి సురులు భూసురులు అనేటువంటి వారికే ఈ ప్రబోధన అంతా ఎగజల్లినాడు. భూసురులు అంటే ఎవరు అంటే బ్రాహ్మణులు. ఎవరు బ్రాహ్మణులు ఇక్కడ అంటే బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వాళ్ళే బ్రాహ్మణుడు అని చెప్పినాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఏమని? జన్మనా జాయతే శూద్ర కర్మనా జాయతే ద్విజ వేద పాఠాంతు విప్రాణం బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ అని చెప్పినాడు కదా. మరి అలాంటి బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి బ్రాహ్మణులంతా కూడా ఇక్కడ సురులతో సమానం. అలాంటి సురులకే ఈ యొక్క ప్రబోధ అచల గ్రంథమైనటువంటి ప్రబోధన చేసి ఎగజల్లినాడు. ఎవరు? శివరామ దీక్షితుల వారు ఎగజల్లినటువంటి ఆ యొక్క గంధమును రచన చేసి ఎగజల్లినటువంటి ప్రబోధనంతా కూడా మనకు శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి దానిని ఆ యొక్క ప్రబోధనంతా కూడా ఈ యొక్క కందార్థములుగా రచించి సామాన్యులకు ఈ లోక కళ్యాణార్థము కొరకు అర్థమగునట్లుగా మరి అందజేసినటువంటి మహానుభావుడు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. రచించినటువంటి మహానుభావుడు శ్రీధర శివరామ దీక్షితుల వారైతే ఈ బోధనంతా లోక కళ్యాణము కొరకు అందజేసినటువంటి మహానుభావుడు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. మరి అలాంటి అందజేసినటువంటి ఆ ప్రబోధనంతా ప్రచారం చేసినటువంటి మహానుభావుడు శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు.
మరి వారి యొక్క శిష్యరత్నమైనటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు ఈ యొక్క మారుమూల గ్రామ ప్రాంతాలలో దశ దిశల ఈ యొక్క తన గురుబోధను మరి ప్రచారం గావించినటువంటి వాడు మహానుభావుడు. ఆ శరీరము ఉన్నంత వరకు కూడా ఈ యొక్క తన ఈ అచల బోధను ప్రచారం చేసి అందరినీ కూడా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు మరి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు అయినటువంటి మద్గురువర్యులు. కాబట్టి మరి అలాంటి బోధను మరి ఎగజల్లినటువంటి వారు, ఇక్కడ అందజేసినటువంటి వారు మరి శ్రీధర శివరామ దీక్షితుల వారు, భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి ఆ విధంగానే ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ సుజనుల కొరకు రామడుగన్వైజ శివరామ దీక్షితుల ఇక్కడ ఈ ఏ మహనీయుండు చేసి ఏగజల్లున ఈ భూమిని సుజనుల కొరకు రామడుగన్వైజ శివరామ దీక్షితులను తలచి అప్పారావ గుణ తతులన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే రామడుగన్వైజ శివరామ దీక్షితులన్ అంటే రామడుగన్వైజ శివరామ దీక్షితులు అనేటువంటి వంశములో రామడుగు అనేటువంటి ఆ యొక్క ఇంటి పేరు అనేటువంటి రామడుగు అనేటువంటి వంశములో జనించినటువంటి శ్రీధర శ్రీ శివరామ దీక్షితుల వారు. ఎందుకంటే రామడుగు అనేటువంటిది అతనికి ఇంటి పేరు కాబట్టి ఆ ఇంటి పేరుతో ఇక్కడ రామడుగు అనేటువంటి వారితో పిలువబడుతున్నాడు. ఎందుకంటే ఈ ఇంటి పేర్లు అనేటువంటివి కొన్ని గ్రామాలతో కూడా పిలువబడుతున్నారు. ఎందుకంటే రామడుగు అనేటువంటిది మరి ఇక్కడ మనకు కరీంనగర్ జిల్లాలో ఆ రామడుగు అనేటువంటిది ఉంది. అక్కడ మరి వారి భాష కూడా ఆశ ఆశ అన్నట్టు మనకు గురువుగారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి అక్కడ మా ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క కరీంనగర్ ప్రాంతంలో రామడుగులో జన్మించినటువంటి వారు మహానుభావుడు అని చెప్పి మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి ఆ భాష ప్రకారంగా చూసినట్లయితే ఆ రామడుగు అనేటువంటి గ్రామంలో మరి జన్మించి దేశకాల పరిస్థితుల వల్ల నల్గొండ మరి జిల్లా నారాయణపురంలో అతడు నివసించినట్లు మరి అక్కడనే ఈ గ్రంథమును రాసినట్లు మనకు తెలియపరిచినారు కదా. అలాంటి గ్రంథమును రచించినటువంటి మహానుభావుడు మరి ఆ గ్రంథాన్ని మరి ఆ యొక్క అతని అనంతరము వారి యొక్క వంశీయులైనటువంటి వారు ఆ గ్రంథమును ఒక పెట్టెలో పెట్టి ప్రతి నెల నెలకు పూజించేవారట అక్కడ. అప్పుడు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు మరి అక్కడికి ఆ నల్గొండ అనేటువంటి నారాయణపురానికి వెళ్ళి వారి వంశీయులైనటువంటి ఆ యొక్క పెట్టెలో ఉంచి పౌర్ణమి పౌర్ణానికి పూజ చేసేటువంటి సమయంలో తాను పోయి ఏముంది ఈ గ్రంథంలో అంటే ఏమో మేము చూడలేదు దాన్ని, మరి నేను చూస్తాను ఏమి కాదంటే అది ఏమన్నా అయితే మీ ఇష్టం అని వాళ్ళు అంటే అది ఏమి కాదు నేను భరోసా ఇస్తున్నాను అని తీసి ఆ గ్రంథాన్ని తీసి ఇది అచల గ్రంథము, ఇది మా సాంప్రదాయానికి పనిచేస్తుంది అంటే సరే తీసుకోమని వాళ్ళు ఇచ్చినట్లు ఆ నుంచి ఆ గ్రంథముని తీసుకొని వచ్చి నారాయణపురం నుంచి దానిని 4 భాగాలుగా మరి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఆ చలాచల వాక్యములు, సాందీప వాక్యములు, ఈ యొక్క శరీరరహిత ప్రకరణ ద్వాదశ భాగము, భ్రాంతిరహిత ప్రకరణము షోడశ భాగము, దృష్ట ద్రష్టాంతములు అనేటువంటి 4 భాగములుగా దాన్ని మనకు రచన బాగా 4 భాగములుగా చేసి దాన్ని మనకు ప్రచురించి మనకు అందజేసినటువంటి మహానుభావుడు దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. మరి ఆ విధంగానే దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు 4 భాగములుగా దాన్ని ప్రదర్శించినటువంటి ఆ గ్రంథాన్ని మరి శ్రీవారి అనంతరము శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారి వారి అనంతరము శ్రీవారి శిష్య ప్రశిష్యులంతా కూడా మరి దాన్ని ఒక పుస్తకముగా చేయాలని తలంచి శ్రీ మంజులానంద మంజునాథ గారు బెంగళూరు వాస్తవ్యులైనటువంటి వారు దాన్ని అంతా క్రోడీకరించి 4 భాగాలుగా ఉన్నటువంటి గ్రంథాన్ని ఒకటే గ్రంథముగా ఆ యొక్క శ్రీవారి శిష్య ఆర్థిక సహాయముతో ఆ యొక్క గ్రంథముని ప్రింట్ చేయించడం జరిగింది. శ్రీ గురుగీత మందిరము కాగజ్ నగరం నుండి దాన్ని మేము ప్రచురించినాము. కాబట్టి అలాంటి భాగ్యము మరి శ్రీవారి శిష్యులలో మాకు కలిగినందుకు అది ఆ రుణ గురుకృపగా మేము భావించుకుంటున్నాము. కాబట్టి అలాంటి మరి గ్రంథమును ఒకటిగా చేసి అందరికీ కూడా సౌలభ్యంగా ఉండటానికి మరి 4 గ్రంథములను చూడక ఒక గ్రంథములో ఈ 4 గ్రంథాలు అక్కడ పెట్టాను.
ఏదో మిక్సీ ఏదో బంద్ చేయమన్నారు ఆంటీ. స్టవ్ ఏమో బంద్ చేయమన్నారు.
సరే, అది ఒక 4 గ్రంథముల కన్నా ఒక గ్రంథములో అన్ని చాలా చక్కగా దాన్ని క్రోడీకరించి అచ్చు వేయించడం జరిగింది. మరి ఆ విధంగానే ఇక్కడ ఇంటి పేరు అనేటువంటి దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు కూడా పొన్నాల అనేటువంటి గ్రామములో నివసించినట్లు వాళ్ళ జీవిత చరిత్రలో కూడా మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పొన్నాల అనేటువంటిది గ్రామము, ఆ గ్రామములో నుంచి సికింద్రాబాద్కు వచ్చినారు. కాబట్టి మరి దయానందుల వారికి ఇంటి పేరు కూడా పొన్నాల అనేటువంటి వంశమే ప్రకీర్తిగాంచినటువంటిది. మా గురువుగారిని చూసినట్లయితే మరి వాళ్ళ ఇంటి పేరు అయితే ఏదైతే ఉందో అది పాలవాయి. ఆ పాలవాయి అనేటువంటి పేరు మరి తన మేనమామైనటువంటి మహానుభావుడు కూడా కొన్ని పాటలు పద్యాలు రాయడం వలన ఆ పాటల మరి పండరీనాథ్ అని చెప్పి ఆ మేనమామకు పేరు ఉండేదని చెప్పి గురువుగారు చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఇక్కడ గురువుగారికి కూడా పాలవాయి అనేటువంటి వంశములో జన్మించినటువంటి మహానుభావుడు మరి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారికి దాసుడై పరిపూర్ణ బోధను గ్రహించి ఈ యొక్క పాటలు రాయడం వలన పాటల పండరీనాథ్గా మారిపోయినది. అదే పాటల అనేటువంటిది ఇంటి పేరుగా నిలకరమైనటువంటిది శ్రీవారి యొక్క ఆ యొక్క దివ్యనామం చేత. కాబట్టి అందుకొరకు ఉపన్యాసాలలో కూడా మధుర కవి శ్రీ అమలానంద మధుర కవి పి పండరీనాథ్ ఉపన్యాసకులు ఈ యొక్క బోధన చెప్తాడు. ఈ యొక్క క్రమ పద్ధతి అనేటువంటి ఈ ఉపన్యాసాన్ని శ్రీ మధుర కవి పి పండరీనాథ్ గారు చెప్తాడని చెప్పి గురుగారు కూడా అలా పేరు ప్రకటించేవాడట మహానుభావుడు. కాబట్టి ఆ విధంగా సార్థకమైనటువంటిది ఇది, కొన్ని ఇంటి పేర్లతో ఉండేటువంటిది. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ రామడుగు అనేటువంటిది మరి ఆ ఇంటి పేరు కావచ్చు, ఆ గ్రామముతో తన వంశం అనేటువంటిది రామడుగు అనేటువంటిది అది నిలకడైంది. కాబట్టి ఆ వంశము అనేటువంటిది రామడుగు అనేటువంటి వంశములో జన్మించినటువంటి మహానుభావుడే శ్రీ శివరామ దీక్షితుల వారు. కాబట్టి మరి అలాంటి ఈ యొక్క రామడుగు శివరామాన్వయ దీక్షితులకు బోధ చేసి దిద్దిన సౌమ్యాధ్యక్షుడు అన్నాడు కదా. మరి ఆ విధంగానే శ్రీ ఆ రామడుగు అన్వయజ రామడుగు అను ఇంటి పేరు వంశంలో జన్మించినటువంటి శివరామ దీక్షితులను పేరు గలవారు నేను ధ్యానించుచున్నాను. తలంచి అంటే ధ్యానించుచున్నాను. మరి అప్పారావు గుణతతులన్, ఆ అప్పారావు అని పేరు గల మహాత్ముని గుణ సంపత్తిని నేను భక్తితో ధ్యానించుచున్నాను అంటున్నాడు. అతని ప్రియ శిష్యుడైనటువంటి శివరామ దీక్షితుల వారి ప్రియ శిష్యుడైనటువంటి మహానుభావుడు అప్పారావు గారు. కాబట్టి అతనిని నేను ప్రేమతో మరి పొగిడి భక్తితో ధ్యానించి భూమా నిర్జరు పరశురామ సీతారామ స్వామిని ముర్కి అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి భూమా నిర్జరు, భూమా అంటే ఈ యొక్క పరిపూర్ణ భావజ్ఞులు, అంటే భూమా అంటే పరిపూర్ణము, బట్టబయలు అనేటువంటి దానికి కూడా భూమా అనేటువంటి ఒక పేరు ఉంది. కాబట్టి నిర్జరు అంటే మరి జర అంటే వృద్ధాప్యము లేనటువంటి వారు. కాబట్టి నిర్జరులు అంటే భూమా నిర్జరు అంటే భూమండలమందు జనన మరణ రాహిత్యము కావించుకొని పరిపూర్ణ భావమందు ఉనికి కలిగి ఉన్న ఆ పరశురామ సీతారామ స్వామికి ఆ పరశురామ అనేటువంటి ఇంటి పేరుతో మరి పేరొందినటువంటి మహానుభావుడైనటువంటి శ్రీ సీతారామ స్వామి అని పేరు కలిగినటువంటి నా గురువుకు నేను సాష్టాంగ దండ ప్రణామములు చేసి మొక్కుచున్నాను, నమస్కారము చేసి ఈ యొక్క కందార్థమును చెప్తున్నాను అని చెప్పి మనకు ఈ యొక్క కందార్థము ద్వారా తెలియజేసినాడు. కాబట్టి ఈ అచల సిద్ధాంతం అనేటువంటిది ఇది గురు పరంపరా ప్రోక్తమై ప్రచారములో మరి ఉన్నది ఇప్పటికీ, ఇది పరంపరా ప్రోక్తమైనటువంటిది. కాబట్టి మరి భగవద్గీత యందు జగద్గురువు కూడా తాను ప్రతిపాదించు ఆధ్యాత్మిక అంశము పరంపరా ప్రోక్తమై ఉన్నదని కొత్తగా తన చేత ప్రతిపాదింపబడలేదని చెప్పినాడు కదా.
మరి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా, మరి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గురువు సాందీపుల వారు, అతని గురువు మరి శుకమహర్షి, అట్లా పరంపరగా వచ్చినటువంటిది అచల బోధ అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చెప్పి ఉన్నాడు కదా. కాబట్టి బ్రహ్మ విద్య యందు ఏది తెలిస్తే అన్నీ తెలియబడతాయో దాన్ని తెలుసుకోవడము బ్రహ్మైవాహమస్మి, ఏది విడిస్తే అన్ని విడవబడతాయో దాన్ని విడవడము అహం పదార్థరహిత స్థితి అను అంశములు ప్రధానంగా చెప్పబడినవి. ఇదియే అచల ఋషి సాంప్రదాయమందలి ముఖ్య విషయము. ప్రపంచమందు జన్మకర్మలకు అత్యంత మూల కారణమైన ఆత్మ యొక్క అనుభూతి పొందడము ద్వారా అది సస్వరూప జ్ఞానము లేక ముక్తదశ చెందుదురని, ముక్తి చెందుదురని చెప్పబడుతున్నవి కదా. అందరూ వేదాంతములో మరి అందరూ కూడా చెప్తున్నారు కదా, ఆ స్థితిని పొందిన సస్వరూప జ్ఞానాన్ని పొందినట్లయితే ముక్తి అని చెప్తున్నారు కదా. ఇట్టి అనుభవము మహావాక్య విచారణ ద్వారానే కలుగును అని వేదాంత విషయము అద్వైత సాంప్రదాయముతో ముగియుచున్నది కదా. కానీ ఆ విజ్ఞాన దృష్టితో ఆలోచించిన ఈ అద్వైత స్థితి అందు దిగజారుడు లక్షణము కలదు. ఏ బ్రహ్మము సృష్టికి మూలమైనటువంటి పదార్థము బ్రహ్మము సత్యమైనదని నీవు చెప్తున్నావో ఆ సత్యమైనటువంటి దానికి కూడా దిగజారేటువంటి లక్షణము ఉన్నది. అందుకొరకు వేమన ఏమన్నాడు? ఎరక బ్రహ్మమనే జిలచంకరార్యులు తెలివి బ్రహ్మమనుచు తెలిపే వ్యాసు ఎరక తెలివి గతుల ఎరగడు వేమన విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా. అంటే ఎరక బ్రహ్మమని ఆ ఎరకకు కూడా దిగజారడం అనేటువంటిది ఉన్నది, లక్షణం ఉంది. మరి తెలివికి కూడా మరి ఆ దిగజారేటువంటి లక్షణం ఉంది. కాబట్టి ఆ రెండు గతులను ఎరగడు వేమన అంటే పరిపూర్ణ భావజ్ఞుడు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ దిగజారుడు లక్షణం అనేటువంటిది కలదు. ఆ పునరావృత్తికి లోనై ఉన్న విషయము పరిపూర్ణ భావజ్ఞులు గ్రహించి జ్ఞానం యొక్క సమగ్ర రూపము తెలిసినంత మాత్రమున చాలదని దానికి అతీతమై కేవలత్వము కలిగిన పరిపూర్ణ పరబ్రహ్మమును కూడా గ్రహించి ఆత్మాతీతం కేవలాత్మ అన్నట్లుగా కేవలత్వము కలిగిన పరిపూర్ణమునందు జ్ఞానజ్ఞేయమైన గుర్తు ఎరకకు మూలము గాని స్థానము గాని లేదని ఇట్టి ఆరుఢత చేతనే సర్వభ్రాంతిరహిత స్థితి కలిగి కలగగలదని పరిశీలించి పరిపూర్ణమద పూర్ణమిదం మంత్రము ద్వారా విద్యాంతం బ్రహ్మ విద్యాంతం అను శృతి ద్వారా ఈ భావమును సిద్ధాంతీకరించి ఉన్నారు. కావున దీనిని శ్రీమించు అచల బోధగా ఈ కందార్థమునందు పేర్కొనబడినది. కాబట్టి అందువలన ఈ సిద్ధాంతమునకు శివరామ దీక్షిత సిద్ధాంతమని, బృహద్వశిష్ఠ సిద్ధాంతమని, అచల సాంప్రదాయమని ప్రచారములో ఉన్నది. కాబట్టి వీరి గురు పరంపర ఎట్లనగా శివరామ దీక్షితుల వారి శిష్యుడు కంభాలూరి అప్పయ్య మంత్రి గారు, వారి శిష్యుడు పరశురామ సీతారామస్వామి గారు, వారి శిష్యుడు గ్రంథకర్త అయినటువంటి శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు. ఈ విధంగా తాను చెప్పదలుచుకున్నటువంటి పరిపూర్ణ భావము పరంపరాప్రోక్తముగా ఎట్లు తమకు సంక్రమించినది అని కందార్థమునందు మరి చెప్పబడుచున్నది. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని మరి దృఢీకరించి చెప్పినటువంటి కందార్థాల ద్వారా మనకు అందించినటువంటి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు అతనికి మనం ఎంతో రుణపడి ఉన్నామని తెలియజేస్తూ ఈ భావం ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.